వైసీపీ ప్రభుత్వంపై సినీ నటుడు రఘు మండిపడ్డారు. NTR జిల్లా చందర్లపాడులో ఎన్నికల ప్రచారంలో సినీ హీరో నారా రోహిత్, రోలర్ రఘు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘు మాట్లాడారు. వైసీపీ పాలనలో అభివృద్ధి లేదని, ఉద్యోగాలు లేవని, సాగునీరు త్రాగునీరు లేదని అన్నారు. రానున్న ఎన్నికలలో వైసీపీని సాగనంపడం, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకుని రావాలని ఆయన కోరారు.
పాడు ఆ సునామీ తెలియదు, మిడతల దండు తెలియదు, పసుపు సైన్యం పాడు తెలుసు. ఈ రోజు చూస్తున్నాం, అభివృద్ధి లేదు, నిరుద్యోగాలకు ఉద్యోగాలు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు, ఏ వ్యవస్థ లేదు. అలాంటి ప్రభుత్వం మనకు అవసరమా? ఈ పసుపు సైన్యం దాడి ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి చూపిద్దాం, మన ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. జై చంద్రబాబు, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. కూటమి బలపరిచిన అభ్యర్థులు సౌమ్య గారిని ఎమ్మెల్యేగా, అలాగే కేశినేని శివనాథ్ చిన్ని అన్నని ఎంపీగా మనం ఎన్నుకోవాలి, భారీ మెజారిటీని అందియాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హర హర మహాదేవ్!